Hello friends, welcome back to my channel Santhu Real Life Facts. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో అయితే మేము మామిడికాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాము. అది కూడా మా ఇంట్లో ఫస్ట్ టైం కాసిన మామిడికాయలతో మేము ఈరోజు అయితే పచ్చడి అయితే పెట్టబోతున్నాము. ఈ వీడియోని మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని స్టార్ట్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మేము ఈ వీడియోలో పచ్చడి ఎలా పెట్టాము, మా బాబు చేసే అల్లరి, ఇవన్నీ ఈ వీడియోలో మీకు చూస్తారు మీరు. ఫ్రెండ్స్, చిన్నప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టాలంటే మా నాన్న వాళ్ళు వేరే వాళ్ళ తోటకు వెళ్ళి అక్కడి నుంచి మామిడికాయలు తీసుకువచ్చి పచ్చడి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు మా ఇంట్లో చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం మామిడికాయలు కాశాయి. మా చెట్టు నుంచి మేము డైరెక్ట్ తెంపుకొని మా ఇంట్లో అయితే ఈరోజు పచ్చడి అయితే పెట్టబోతున్నాము. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న మామిడి చెట్టు అయితే కాయలు లావు అయితే పండు పండుతాయి. కానీ మేము అవి పండు పండక ముందుకే, కాయ చిన్నగా ఉన్నప్పుడే మేము దాన్ని పచ్చడి అయితే పెడుతున్నాము. మేమైతే ఇప్పుడు ఒక 25 కాయలు అయితే తెంపి పచ్చడి అయితే పెడుతున్నాము. కాబట్టి మేము ఎలా పెట్టామో ఈ వీడియో మొత్తం చూడండి.
Chino. Chino, Chino. Wow. Chino. Yay. Dress తడుస్తుందిరా.
చూద్దాం.
చిను రెడీ రెడీ అయ్యి.
చిన్న mangoes వేయనా? mangoes వేయి, ఏ mangoes ఎక్కడ నుంచి చూపించు. mangoes వేయి, mangoes వేయి, mangoes ఏయ్, mangoes వేయి, ఏయ్.
తింటావా నాన్న? నువ్వు మ్యాంగో తింటావా? తింటావా? కాయ తింటావా? మళ్ళీ ఎక్కడికి?
ఓకే అండి, నేనైతే యుద్ధానికైతే సిద్ధంగా ఉన్నా. చలో ఇక యుద్ధం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇవైతే నాకైతే కొట్టరాదు. ఇది ఫస్ట్ టైం ఇట్లా కొట్టడం, మామిడికాయలు కొట్టడం. ఈ సైజ్ అలా సైజ్ ఓకేనా?
ఏంటి నాన్న చిన్ను అవి?
ఏం కావాలరా? ఆఫ్ చేసినావా?
చిన్ను.
ఒరే ఏంటి నాన్న, ఏం కావాలి? ఇక్కడ కూర్చుందా, ఇక్కడ కూర్చుందా, ఇక్కడ కూర్చుందా, ఇక్కడ ఇక్కడ
నేను డాడీ దగ్గర కూర్చోపో నాన్న.
ఇంత ఇక్కడ రా,
ఏంటి నాన్న అవి?
ఇక్కడ కూర్చుందా, ఇక్కడ ఇక్కడ.
చిన్ను, ఏంటి అవి? చిన్ను, ఇటు చూడు నాన్న.
mangoes, mangoes ఏంటన్నా? mangoes ఏ mangoes ఏ, mangoes ఏ.
ఏంటి? చిన్ను, చిన్ను, ఇటు చూడు నాన్న ఒకసారి. ఏంటి అవి?
అది.
ఓకే.
Okay okay okay.
చేది నువ్వు చేది. ఏ చేదినా?
ఏంటి నాన్న ఏం చేస్తున్నావు ఈరోజు మనం?
చెప్పు మరి, ఏం చేస్తున్నావు చెప్పు మరి ఫ్రెండ్స్.
మమ్మీ ఏంటి అవి?
ఒరే, నువ్వు వచ్చి మీద కూర్చున్నావు.
ఓరే.
కూర్చో, దీనిలో కూర్చో, దీనిలో కూర్చో. వయసు అయిపోయింది ఇక.
కమాన్.
చెప్పు మరి ఇక.
ఎట్లున్నాయి నాన్న mangoes? ఎట్లున్నాయి? ఎట్లున్నాయి? పుల్లగా ఉన్నాయా, తీయ ఉన్నాయా? పుల్లగా ఉన్నాయా?
అరే, వీటితో ఏం చేస్తావు చెప్పు, వీటితో ఏం చేస్తావు? మ్యాంగో పచ్చడి
mango pickle.
ఎట్లా పెట్టాలి తెలుసా నీకు?
చిన్ను
తెలుసా?
తింటున్నావా నాన్న నువ్వు? ఏంటి నాన్న ఏం చేస్తున్నావు? తింటున్నావా? ఏం చేస్తున్నావు? ఏంటి డాడీ?
ఫినిష్ ఫినిష్.
ఆగు.
నవ్వుతాడు మళ్ళా. తిండి తప్ప దేని పనికిరావు. ఏ అడ మళ్ళా. వీడైతే మరి కోతి అండి, కోతి కోతి మళ్ళా. అరే, నీ పళ్ళే చక్కగా లేవు, నువ్వు దగ్గుతున్నాయా అది? ఒకసారి పళ్ళు చూపెట్టా, ఒకసారి పళ్ళు చూపెట్టు, పళ్ళు చూపెట్టు.
సప్పరిస్తున్నా డాడీ.
ఆడు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కొట్టడం, ముక్కలు కొట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే మా పాప, మా వైఫ్ వాటిని మంచిగా తుడిచి గిన్నెలో వేస్తున్నారు.
అలానే
అరే నువ్వు మాత్రం అదే పని రా నీకు, నువ్వు అదే పని,
నాకు అదే పని డాడీ అని.
నీకు అదే పని.
ఏం చేయాలి డాడీ నేను?
చేసుకోలేవు.
చిన్ను, చిన్ను.
ఇప్పుడు తీ. ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు తీ. ఇప్పుడు చెప్పు మళ్ళీ.
చూడండి అమ్మా, మంచిగా తుడవండి.
ఇంత కట్ చేసాను.
ఎంత కట్ చేయాలి మరి మేడం?
కట్ చేసింది కదా.
మేడం గారు, మేడం గారు, ఓ మేడం గారు.
నువ్వు ఆ ప్రయోగాలు చెయ్యకు తల్లి, నీకు కొట్టడం రాదు.
ఏం మేడం గారు, మీరు కట్ చేస్తారా?
కట్ చేయడం రాదు నాన్న నీకు.
నేనంటే ముక్కలు మంచిగా కొట్టలేదంట, ఇక మా పాప కొట్టి చూపిస్తుంది ఎట్లా కొట్టాలో. ఎట్లా కొట్టాలన్నా?
డాడీకి కొట్టడం రాలేదా?
మమ్మీ, ఎట్లా కొట్టాలో చెప్పు ఒకసారి, చూపించు. ఎట్లా? అట్లా కొట్టాలా? నాకు కొట్టరాలేనా మరి?
ఎందుకు డాడీ కొట్టరాలే తల్లి? కొంచెం కొట్టలే.
ఇగో వీడు నాకు ట్రైనింగ్ మంచిగా ఇలే నాకు.
తినే దాంట్లో ట్రైనింగ్ ఇచ్చాడు.
అసలు దొడకేసి, అరే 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 అరే, దొడకేసి.
బయటికి తిన్నాను ఇక.
దొడకేసిండు.
రే, ఈ జాగా తీరా, నోట్లో నుంచి తీరా, అది తీయ, నోట్లో పెట్టుకోడు. అయిపోయిందా నాన్న అది? అయిపోయిందా? ఆ?
అది నేనన్నా తీయకు, అది తీయద్దు.
ఫైనల్గా అయితే మనం కొట్టుకున్న ముక్కలని ఈ విధంగా మంచిగా నీట్గా తుడుచుకొని పక్కకైతే పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం ఇప్పుడు మామిడికాయ చట్నీలో మనం కలపడానికి ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో ఒకసారి ఇక్కడైతే చూద్దాం. ఇది వచ్చేసి ఎల్లిపాయల పేస్ట్ అంట, సపరేట్ మళ్ళీ ఎల్లిపాయలు. ఇది జీలకర్ర మెంతుల పొడి, ఇది ఆవాల పొడి. ఇది వచ్చేసి కారం. మేము ఒక 25 కాయలు తీసుకున్నాము. 25 కాయలకు మా అమ్మ హాఫ్ కేజీ కారం అయితే కలిపింది. ఒక కేజీ సాల్ట్ అయితే కలిపింది. కలిపి ఈ విధంగా మిక్స్ అయితే చేస్తుంది.
మంచిగా అయితే సాల్ట్ని కారంని మంచిగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే కారంలో అన్నీ అయితే మిక్స్ అయితే చేసుకోవాలి.
చూస్తా పోస్తున్నా.
ఇప్పుడైతే మనము ముందుగా కాగబెట్టుకున్న ఆయిల్లో అయితే మన ఎల్లిపాయల పేస్ట్ అయితే వేసుకోవాలి.
ఎక్కడికి?
బా, స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. ఆయిల్లో వేసుకున్నాక ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ ఆయిల్లో మనం ఇందాక కలుపుకున్న కారంలో అయితే ఇలా ఈ విధంగా పోసేసుకోవాలి. మనకు మంచిగా కారం ఇలా ముద్దలా వచ్చే వరకు కలుపుకోవాలి. ఆయిల్ కూడా మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది. తర్వాత ఇక ఈ కారం ముద్దలో మనం మామిడికాయలు వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా అయితే మనమైతే మామిడికాయ ముక్కలను అయితే కారంలో అయితే కలిపేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక జాడీలో తీసుకొని లాస్ట్ మిగిలిన కారంలో మనం వేడి వేడి అన్నం వేసుకొని తింటే అసలు ఆ టేస్టే వేరు ఉంటుంది. అది కూడా నీకు ఈ వీడియోలో చూపిస్తాను.
తినన్నా తెస్తుంది. పడతావురా. దాని మీద కూర్చుంటావా? మూత బొందలేదు, కింద పడతావు.
ఫైనల్గా అయితే మనకు మామిడికాయ పచ్చడి పెట్టే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ 3 రోజులకా మళ్ళీ 3 డేస్ అయినాక మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్గా మనకు ఇప్పుడు ఈ మిగిలిపోయిన కారంలో మనం ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తింటే అసలు ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఒకసారి చూడండి అది కూడా. ఫ్రెండ్స్, ఈ అన్నం అయితే ఇప్పుడే వండారు. అన్నం మాత్రం వేడి వేడిగా ఉంది.
అన్నం చాలా వేడిగా ఉందని మార్నింగ్ వండిన అన్నం కూడా దాంట్లో కొంచెం కలుపుతుంది మా అమ్మ.
మమ్మీ, ఏం చేస్తున్నావు?
అన్నం మీద మూత పెట్టి.
లాస్ట్ పచ్చడి మొత్తం పెట్టాక ఈ టైం కోసం ఎంతమంది వెయిట్ చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మమ్మీ, ఇదారా.
నాన్న
లే లే లే.
తల్లి
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఫైనల్గా ఈ టైం కోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాం.
కొంచెం కొంచెం చేతిలో.
చూటా
అసలు నువ్వు కనపడతావా? దేశం కనపడుతుందా? దేశం.
ఫైనల్గా ఇది తినే టైం అయితే వచ్చింది. ఇప్పుడు మేము తినే టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చెప్తాము.
తిన్నది.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది.
ఉంది ఉంది.
మమ్మీ ఎట్లుంది మమ్మీ?
సూపర్ ఉంది.
మమ్మీ ఎట్లుందన్నా
సూపర్ ఉంది.
చెప్పు, ఎట్లా సూపర్ ఉంది అని చెప్పు, సూపర్ ఉందని చెప్పు, సూపర్.
ఆ చేతులు చూపి ఇట్లా. సూపర్ ఉంది.
మీరు కూడా ఎంతమంది ఇలా తిన్నారో కామెంట్లో చెప్పండి.
చిన్నగా ముక్కలో కోసుకున్నావు.
బాగా చిన్నగా
ఇలా తింటుంటే ఎంత తిన్నా తినాలనిపిస్తుంది.
కొంచెం పెట్టాలి.
దూరాలు తీసుకున్నావేరా?
బాగుందా? కింద పోతుంది,
ఈ చేయి కూడా ఇట్లా పెట్టు.
అసలు ఇట్లా పెట్టుకో.
ఇది.
కింద పోతుంది, కొద్ది కొద్ది పెట్ట.
పెట్టిన దేశం పెట్టినా చిన్నగా.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye.
Bye.
చెప్పమ్మా.
ఇటు పెట్టు.